B9 news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూరు నియోజకవర్గంలోని ఉండవెల్లి మండలం పరిధిలోని రోజురోజుకి పెరిగిపోతున్న అక్రమ ఇసుక వాహనాలు ఎటువంటి అనుమతులు లేకుండా టిప్పర్ల ద్వారా ఇతర మండలాలకు అక్రమ ఇసుక రవాణా చేస్తూ సొమ్ము చేసుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. స్పందించాల్సిన కొందరు అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. స్థానికులు తెలిపిన సమాచారం మేరకు తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తున్న టిప్పర్లను ఉండవెల్లి పోలీసులు పట్టుకున్నారు. రోజురోజుకి పెరిగిపోతున్న అక్రమ ఇసుక రవాణా వాహనాలను పోలీసు అధికారులు కట్టడి చేయాలని ప్రజలు కోరుతున్నారు. మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు స్పందించి చర్యలు తీసుకుని అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని ప్రజలు కోరుతున్నారు.